ఓట్ల చోరీ జరిగిందంటూ రాహుల్ గాంధీ చేసినటువంటి ఆరోపణలపై ఈసీ మళ్లీ స్పందించింది. ఇంకా మించిపోయింది ఏమీ లేదు, ఇంకా చాలా సమయం ఉంది. మీరైతే ఇకనైనా సరే మేము ఓట్ల చోరీ చేసామంటూ ఒక ప్రామాణిక డిక్లరేషన్పై సంతకం చేసి సమర్పించండి, లేదు అనుకుంటే దేశానికి క్షమాపణైనా చెప్పండి. అంతేగాని ఏదో ఆరోపణలు చేసేస్తున్నామంటే ఇక ఊరుకునేది లేదు. ఎవరైనా సరే ఈసీ మీద, అంటే పారదర్శకత ఉన్నటువంటి ఈసీ మీద మీరు ఇష్టం వచ్చినట్లుగా పవర్ ప్రజెంటేషన్లు ఇచ్చేసి ఏదో రాజకీయ విమర్శలు చేసేస్తే ఊరుకునేది అయితే లేదు. ఈసీ ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకుంటుంది. అది ఎవరైనా సరే, కాంగ్రెస్ అయినా సరే, బీజేపీ అయినా సరే, ఎవరైనా సరే ఈసీని మాత్రం తక్కువ చేసి చూపిస్తే మీరు ఖచ్చితంగా దాని యొక్క పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే మీ దగ్గర కనుక ఈసీ ఓట్ల చోరీ చేసిందని రుజువులుంటే ఖచ్చితంగా ఈసీ మీద మేమైతే ఖచ్చితంగా సుప్రీంకోర్టులోనే మేము తప్పు చేశామని లొంగిపోతాం, మాకు సరైనటువంటి శిక్ష కూడా మాకు పడుతుంది. కాబట్టి మీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే, రాజ్యాంగబద్ధంగా మీరు ఇంతకుముందు కూడా ఉన్నట్లయితే, ఇప్పుడు కూడా రాజ్యాంగం మీద గౌరవం ఉంటే మీరు ప్రామాణిక డిక్లరేషన్ పై సంతకం చేసి సమర్పించండి, లేదా దేశానికైనా క్షమాపణలు చెప్పండి. ఈ రెండు ఏదీ లేకపోతే మాత్రం విడిచిపెట్టేది లేదు అంటూ రాహుల్ గాంధీకి అయితే ఇప్పుడు ఈసీ ఒక కౌంటర్ ఇవ్వడం, లేదా కౌంటర్ అటాకా, లేకపోతే ఒక వార్నింగా, లేకపోతే ఒక సమాచారమా, ఏదో మొత్తానికైతే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈసీ అయితే దీన్ని విడిచిపెట్టదు. ఎందుకంటే ఇంతకుముందు పరిపాలనలో కూడా వీళ్ళు ఉన్నారు, అప్పుడు కూడా ఈసీనే పనిచేసింది. వాళ్ళు గెలిచినప్పుడు ఏమొచ్చేసి ఈసీ బాగా పనిచేసింది అనడం, గెలవకపోతే ఏమొచ్చేసి ఈసీ ఓట్ల చోరీ చేస్తుంది అనడం, అదేం దౌర్భాగ్యం. ఇంతకుముందు కూడా ఈ రోహింగ్యా ఓట్లని లేదనుకుంటే ఆ చనిపోయినటువంటి వారి పేరు మీద ఉన్నటువంటి ఓట్లు, అలాగే స్థానచలనం చెందినటువంటి వారి మీద ఉన్నటువంటి ఓట్లు, ఇలా అన్నీ ఉంటే మాత్రం ఈసీ బాగా పనిచేస్తున్నట్టు, ప్రక్షాళన చేస్తే మాత్రం ఈసీ బాగా పనిచేయనట్టు. మరి ఇంతకుముందు 54 సంవత్సరాలు పరిపాలించారు, ఏ విధంగా పరిపాలించారో అర్థం కాలేదు. వీళ్ళ నాన్నగారు రాజీవ్ గాంధీ కూడా అంతే. అప్పట్లో బ్యాలెట్ పేపర్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు కూడా ఓడిపోతే ఈ బ్యాలెట్ పేపర్ల వల్లే ఓడిపోయాము, దీనికి వాళ్ళు ఏదో స్కామ్ చేశారని విమర్శించాడు. తర్వాత ఈవీఎంలు తెచ్చింది కూడా కాంగ్రెసే. ఇప్పుడేమొచ్చేసి అవే ఈవీఎంలు విమర్శిస్తున్నారు. అంటే ఓడిపోతే ఎందుకు ఓడిపోన్నాము, ప్రజలు మనల్ని ఎందుకు అసహించుకుంటున్నారు, ఎందుకు మనల్ని ప్రజలు అధికారానికి దూరం చేస్తున్నారు, ఒకప్పుడు 54 సంవత్సరాలు ఇచ్చారు కదా, ఇప్పుడు ఎందుకు దూరం చేస్తున్నారు అన్న విషయం మర్చిపోయి ఇప్పుడు ఈసీ మీద ఈజీగా నింద వేయొచ్చు అనే ఉద్దేశంతో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది మరి రాహుల్ గాంధీ యొక్క సిద్ధాంతం ఏటో, ఆ పార్టీ సిద్ధాంతం ఏటో మీ అందరికీ తెలిసిందే.